తూర్పుగోదావరి జిల్లా ఊరకాలువ ఆక్రమణకు తొలగించి వరద ముంపు నుండి కాపాడండి అంటూ జిల్లా Collector Chekuri Keerthi IAS కి స్థానిక బాధితులు మొరపెట్టుకున్నారు. మొంధా తుఫాన్ ముంపు ప్రాంతాలలో జిల్లా Collector Chekuri Keerthi IAS పర్యటించారు. గోకవరంలోని Sanjeevanagar, Aravapeta తదితర ప్రాంతాలలో పరిశీలించి అధికారులను, బాధితులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. Gokavaram Tahsildar Ramakrishna, స్థానిక నాయకులు కలెక్టర్ వెంట ఉంటూ పరిస్థితిని వివరించారు.
ఏదో ఒకసారి బాయ్ గారు, శేషు గారు.
స్వామి, నీరు ఇలా వచ్చేస్తే భయం ఏదా? నీరు పాములు గట్రా వచ్చేస్తాయి కదా స్వామి.
పాములు అవి వచ్చేస్తున్నాయి కదండి.
ఇలా రామా నువ్వు, ఇలా రామా నువ్వు, రేలరా వాళ్ళ గట్రా పడిపో.
నీ బాగా ఎక్కువ కుంభవర్షం కింద పడిపోయిందండి. అయినా అంతకు ముందు వచ్చేదండి, తగ్గేదండి. కానండి ఇప్పుడు మాత్రం ఎక్కువైపోయి ఇళ్ళలోకి వచ్చేస్తుందండి. ఆ పక్కన బాగా మునిగిపోయారండి. ఈ పక్క ఇల్లు అవి మునిగిపోయినాయండి మేడం గారు. వచ్చేస్తున్నాయండి, అక్కడ నుంచొని ఉన్నారు.
వచ్చేసినాయి మేడం, వచ్చేసినాయి.
కానీ చాలా.
ఇక్కడికి వచ్చి 50 ఏళ్ళు వచ్చి వచ్చారు.
ఏండి, ఇది ప్రకృతి వైపరీత్యం కాదండి, ఇది మనం మానవ దృక్పథం వల్ల జరిగిందండి.
కాదు స్వామి, ఇక్కడ ఏం పర్వాలేదు, నీరు అలాగే.